Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము, విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, విసుగక నిత్యము ప్రార్థించాలని ఆయన తన శిష్యులతో అంటున్నాడు. అందుని బట్టి ఆయన అంటున్నాడు, మనుషులను లెక్క పెట్టకయో ఉండు ఒక న్యాయాధిపతి పట్టణంలో ఉండెను. ఒక పేద విధవరాలు ప్రతినిత్యము తరచుగా ఆమె వచ్చి నాకును నా ప్రతివాదికి న్యాయము తీర్చమని అడుగుచూ ఉండెను. కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయాను. అయితే ఆమె మాటి మాటికి వచ్చి తనను తొందర పెట్టుచున్నది కనుక ఆయన అనుకుంటున్నాడు, తనలో తాను ఆమెకు న్యాయము తీర్చాలని ఆలోచించాడు. అందును బట్టి ఈ లోకపు అధికారి అయిన ఆ యొక్క న్యాయాధిపతి ఆ రీతిగా ఆలోచించినప్పుడు సర్వాధికారి అయినటువంటి దేవుడు తనకు నిత్యము ప్రార్థించే వారి మొర ఆలకించి వారికి న్యాయము చేయడాని అంటున్నాడు. అవును, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారంగా, దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకుని వారికి న్యాయము తీర్చడా. అవును, ఎవరైతే దేవునికి దివారాత్రులు మొరపెట్టుకుంటూ ఉంటారో అట్టి వారికి ఆయన తప్పకుండా న్యాయము తీరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.